ఓం నమో వెంకటేశాయ. tirumala కొండపై చూడవలసిన ముఖ్యమైన ప్లేసుల్లో శిలాతోరణం చూసిన తర్వాత వెంటనే ఈ chakrateerdam ఉంటుందన్నమాట. కొంచెం ముందుకు వెళ్తే నేను శిలాతోరణం సంబంధించి ఒక ఫుల్ వీడియో చేశాను, అది చూడండి. నెక్స్ట్ ఈ చక్రతీర్థంను చూద్దాం. చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి కొంచెం మెట్లెక్కి కొద్దిగా ముందుకు వెళ్తే ఈ చక్రతీర్థంను మనం సందర్శించవచ్చు. చూస్తున్నారు కదా, చుట్టూతా కూడా భలే అరణ్యం అంతా కూడా చాలా బాగుంది. నేచర్ అంతా కూడా చాలా గ్రీన్తో చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఈ chakrateerdam యొక్క స్థల పురాణం ఏంటంటే, ఇక్కడ ఒక భక్తుడు రాక్షసుని బారి నుండి ప్రజలను కాపాడమని శ్రీ వెంకటేశ్వర స్వామిని ఈ ప్రదేశంలోనే 12 సంవత్సరాలు ఘోర తపస్సు కావించారట. అప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి తన సుదర్శన చక్రము పంపి ఆ రాక్షసుని అంతమొందించారని ప్రతీతి. శ్రీ వెంకటేశ్వర స్వామిని సుదర్శన చక్రంలో దర్శించేవారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని కూడా దర్శించవచ్చును. ప్రతి సంవత్సరము ఇక్కడ కార్తీక మాసంలో 12వ రోజు శ్రీవారి ఆలయంలోని ప్రసాదమును తీసుకువచ్చి ఈ విగ్రహాలకు నైవేద్యం పెట్టిన తర్వాత ఈ తీర్థంలో స్నానమాచరించిన భక్తులకు ప్రసాదం ఇస్తారట. ఈ స్థలానికి మరొక పురాణ గాథ కూడా ఉంది. విష్ణువు తన సుదర్శన చక్రాన్ని భూమిలోకి దించి బ్రహ్మ తపస్సు కోసం ఈ పవిత్ర బిలాన్ని సృష్టించారని కూడా చెబుతారు. చూస్తున్నారు కదా, ఇదే ఆ chakrateerdam అన్నమాట. ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని, మోక్షం లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. ఈ tirumala గిరులలో 66 కోట్ల తీర్థాలలో అత్యంత ముఖ్యమైన సప్త తీర్థాలు అంటే 7 పుణ్యతీర్థాలు ఉన్నాయన్నమాట. వాటిల్లో ఈ chakrateerdam ఒకటంట. ఇక్కడ స్నానం చేయడం వల్ల పాపాలు తొలగుతాయని చెబుతారు. బ్రహ్మదేవుని కోసం శ్రీ వెంకటేశ్వర స్వామి తన సుదర్శన చక్రానితో ఈ భూమిని తవ్వి, పాతాళాన్ని తవ్వి ఆ నీటిని పైకి తీసుకొచ్చారనమాట. అందుకని ఈ తీర్థానికి chakrateerdam అని పేరు వచ్చింది. పరమ పవిత్రమైన ఈ శేషాచల కొండలలో ఉన్నటువంటి తీర్థాలలో ముఖ్యమైన ఈ chakrateerdam. అలాంటి కొన్ని తీర్థాలలో మునులు, గాంధర్వులు తపస్సు చేసి ముక్తిని పొందారు. ఇక్కడ నుండి మనం కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే లక్ష్మీ నరసింహస్వామి వారు, సుదర్శన చక్రతాల్వార్ అభిముఖంగా ఆంజనేయ స్వామి కనిపిస్తారు. ఇక్కడ మీరు చూసినట్లయితే దీపారాధనకు సంబంధించినవి అమ్ముతున్నారనమాట. అవి తీసుకువస్తే మనం ఇక్కడ దీపారాధన కూడా చేయవచ్చు. చూసారు కదండి, చుట్టూతా ప్రకృతి కూడా చాలా బాగుంది. కొండలు, లోయల్లో ఎంత అందంగా ఉందో. ఇక్కడ ట్రెక్కింగ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. బాగుంది అనిపిస్తే కనుక బాగుంది అని ఒక కామెంట్ అన్నా చెప్పండి. మీరు ఈ విధంగా కామెంట్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. Thank you. Please watch my videos.